Bhuma Mounika అలాగే manchu manoj మ్యారేజ్ చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే భూమా మౌనికకి అయితే మొదటి పెళ్ళి అప్పుడైతే ఒక బాబు ఉన్నాడు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. అయితే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. అయితే మరొక శుభవార్తను అయితే నెటిజన్లతో పంచుకున్నారు వాళ్ళు. ఇక భూమా మౌనికకి అయితే తల్లిదండ్రులు లేరు అన్న విషయం కూడా తెలుసు. అయితే భూమా మౌనిక వాళ్ళ తల్లి పుట్టినరోజు రోజునే వాళ్ళు ఆ శుభవార్తని అయితే అందరితో పంచుకున్నారు. అయితే manchu manoj అయితే అత్తయ్య మీ పుట్టినరోజు రోజున మేము ఒక శుభవార్త చెప్పబోతున్నాము, అయితే మీరు మరొకసారి అమ్మమ్మ అలాగే తాతయ్య కాబోతున్నారు అంటూ అయితే manchu manoj అయితే పోస్ట్ పెట్టారు. ఇక ఆ పోస్ట్ని చూసిన నెటిజన్లు అంతా కూడా కంగ్రాచులేషన్స్ భూమా మౌనిక అలాగే manchu manoj అంటూ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇక దానిలో అయితే మా బాబు అయితే బిగ్ బ్రదర్ అవడానికి ఎంతో హ్యాపీగా ఉన్నాడు అంటూ కూడా ఆ క్యాప్షన్లో అయితే పెట్టారు. ఇక ఈ శుభవార్తని వినండి నెటిజన్లు అంతా కూడా మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటూ అయితే కమెంట్స్ పెడుతూ ఉన్నారు. మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు అంటూ కూడా కమెంట్స్ పెడుతూ ఉన్నారు. మరి ఈ వీడియో చూసిన మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.